చేస్తున్నటువంటి సందర్భంగా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఇద్దరు ముందుకు వస్తూ ఉన్నారు. ఒకరు రియల్ ఎస్టేట్ వ్యాపారులు అయితే, రెండవది రాజకీయ నాయకులు ముందుకు వస్తూ ఉన్నారు. అది ఏ కేంద్రం చూసినప్పటికీ స్పష్టంగా వీళ్ళు ముందుకు వస్తూ ఉన్నారు. అది పెద్దపల్లిలో జరిగినటువంటి భూ పోరాటంలో కౌన్సిలర్లు రాజకీయ రూపంలో ముందుకు వచ్చిండ్రు. అట్లానే వికారాబాద్ జిల్లా పరిధిలో ఒక ప్రధానమైనటువంటి రాజకీయ నాయకుడు, హోమ్ మినిస్టర్ ఉన్నటువంటి ఆయన ముందుకు రావడం జరిగింది. ఏ చోట చూసినప్పటికీ మనం పోరాటాలు చేస్తున్నటువంటి సందర్భంలో రాజకీయ నాయకులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎట్టి పరిస్థితులలో పేదలకు భూములు దక్కరాదని వాళ్ళు ఈరోజు ఆటంకంగా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. నిన్న షాద్నగర్లో ఒక పేపర్లో వచ్చింది, ఒక భారీ రియల్ ఎస్టేట్ సంస్థ ప్రభుత్వ అసైన్మెంట్ భూమిని అప్పనంగా ఖాళీ చేసుకొని పట్టా చేసుకో చేయించుకొని ప్లాట్లు చేసి అమ్మినటువంటి పరిస్థితి ఉంది. అసైన్ భూములు పట్టా రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఎట్లా అవుతుంది? వాళ్ళు ఆ వెంచర్ చేసి ఆ భూములని ఎట్లా అమ్ముకుంటారు? దానికి వత్తాసు పలికినటువంటి రాజకీయ వ్యవస్థ ఎట్లా ఉంది అనేటటువంటిది స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి పేదలు, కష్టజీవులు అందరూ కూడా పెద్ద ఎత్తున భూముల కోసం పోరాటం చేస్తున్నటువంటి ఏ సందర్భంలో అన్ని రాజకీయ పార్టీలు చెప్తా ఉన్నాయి, మా ప్రభుత్వం వస్తే భూములు పంచుతాం. గత కాంగ్రెస్ ప్రభుత్వం ఏడు సార్లు భూములు పంచింది రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు. ఆ తర్వాత అంతకుముందు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ఇండ్ల స్థలాల పంపిణీ చేయడం జరిగింది. kcr గారు వచ్చిన తర్వాత భూమి కొనుగోలు చేసి నేను భూములు ఇస్తా, ఇంటి స్థలాలు ఇస్తా, ఇంటి స్థలాలు కాదు డబుల్ బెడ్రూమ్లే అందరికీ కట్టిస్తానని రెండు వేల పదహారులో కుటుంబ సమగ్ర సర్వే రాష్ట్రంలో చేయడం జరిగింది. వాస్తవంగా ఆయన ప్రకటించినటువంటి లెక్క ఇరవై రెండు లక్షల్లో స్పష్టంగా పేదవానికి ఇల్లు లేదు, ఇంటి స్థలం లేదు, వాళ్ళందరూ కూడా కిరాయి కొంపల్లో ఉంటున్నారు, వాళ్ళందరికీ నేను డబుల్ బెడ్రూమ్లు కట్టించిస్తా అని గత ప్రభుత్వం చెప్పడం జరిగింది. మొన్న రెండు వేల పద్దెనిమిదిలో ఎన్నికలు వచ్చినాయి, రెండు వేల ఇరవై మూడులో ఎన్నికలు వచ్చినాయి. ఎన్నికల నాటికి ఈ రాష్ట్రంలో ఇచ్చినటువంటి డబుల్ బెడ్రూమ్ల సంఖ్య ఎంత అన్నప్పుడు చూస్తే వాళ్ళు మూడు లక్షల ఇంటి నిర్మాణం చేసి లక్ష యాభై వేల కుటుంబాలకు మాత్రం ఇల్లు ఇచ్చినట్టు లెక్కలు చెప్తున్నాయి. వాస్తవంగా అంతమందికి వచ్చిందా లేదా అనేటటువంటి కూడా పరిశీలన జరగాలి. మరి గత అనేక ప్రభుత్వాలు ఇంటి స్థలాలు ఇస్తున్నాయి, భూములు పంచుతున్నాయి, పేదవానికి ఇంట్ల నిర్మాణం జరుగుతుందని చెప్తున్నప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికీ ముప్పై లక్షల కుటుంబాలకు ఇల్లు లేదు, ఇంటి స్థలం లేదు అనేటటువంటి స్పష్టంగా గణాంకాలు ప్రభుత్వ లెక్కల్లో ఉన్నాయి. ప్రభుత్వాలే సమగ్ర సర్వేలు చేసి ఒక నిర్ధారణకు రావడం జరిగింది. గత ప్రభుత్వం ఇంకొక అడుగు ముందుకేసింది. యాభై ఎనిమిది జీవో ఆధారంగా మీరు అందరూ కూడా దరఖాస్తులు పెట్టుకోండి, దరఖాస్తులు పెట్టుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా మేము లిస్ట్ అవుట్ చేసి అర్హత కలిగినటువంటి వాళ్లకు స్థలాలు ఇవ్వచ్చు అనేటటువంటి ఒక చర్చ చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి నూతన ప్రభుత్వానికి మేము చెప్పదలుచుకున్నాం, ఈ ప్రభుత్వం ఈ సదస్సు ద్వారా ఈ ప్రభుత్వానికి విన్నవించదలుచుకున్నాం ఏమిటంటే యాభై ఎనిమిది జీవో ఆధారంగా అర్హత కలిగినటువంటి ప్రతి పేదవాడు ఈ ప్రభుత్వాలకు దరఖాస్తులు పెట్టుకున్నారు. మీ దగ్గర ఆ ప్రభుత్వం దగ్గర లెక్కలు ఉన్నాయి. ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం ఆ లెక్కలు బయటకు తీయనండి. లేదు, తెలంగాణ ప్రజా సంఘాల పోరాట వేదిక ఆధ్వర్యంలో అనేక సందర్భాల్లో అక్టోబర్ ఇరవై రెండు కానీ ఆ తర్వాత జరిగినటువంటి పోరాటంలో మేము దరఖాస్తులు ఇవ్వడం జరిగింది. ఈ దరఖాస్తులు కూడా జిల్లా కలెక్టర్ ఆఫీసులలో ఉన్నాయి, ఎంఆర్ఓ ఆఫీసులలో ఉన్నాయి. వీటిని కూడా మీరు చార్ట్అవుట్ చేయండి అనేటటువంటిది సదస్సు ద్వారా ఈ ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం. ఈ పద్ధతులలో మీరు గిన చార్ట్అవుట్ చేస్తే ఇంకా అర్హత కలిగినటువంటి వాళ్ళు దరఖాస్తు పెట్టకుండా మిస్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర కూడా మీరు దరఖాస్తులు స్వీకరించాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉంది. ఎందుకు ఉంది అనేటటువంటి మేము చెప్పదలుచుకున్నది సదస్సు ద్వారా ఈ ఎన్నికల్లో అక్టోబర్ నవంబర్ ముప్పైవ తారీఖు నాడు జరిగిన పోలింగ్ లో అంతకుముందు మీరు ఇచ్చినటువంటి వాగ్దానం ఆరు గ్యారెంటీల్లో అత్యంత ముఖ్యమైనటువంటి గ్యారెంటీ ఏంటంటే అది ఇందిరమ్మ ఇంటి నిర్మాణానికి ఈ బడ్జెట్ లో కూడా ఏడు వేల కోట్ల రూపాయలు మీరు కేటాయించడం జరిగింది. కాబట్టి అత్యంత ముఖ్యమైనటువంటి ఇందిరమ్మ రాజ్యం ఇంటి నిర్మాణం అయితే ఏదైతే ప్రభుత్వం చెప్తుందో మీరు కూడా సానుకూలంగా మీరు సానుకూలంగా స్పందించాలి, పేదల పక్షాన నిలబడాలి, ఇంటి నిర్మాణానికి పూనుకోవాలి, ఇంటి స్థలాలు ఇవ్వాలి. గత ప్రభుత్వం కూడా దుర్మార్గంగా వ్యవహరించింది. గతంలో ఇచ్చినటువంటి ఇంటి స్థలాలను డెవలప్మెంట్ పేరుతోటి స్వాధీనం చేసుకొని పేదలకు అన్యాయం చేసినటువంటి విధానాన్ని గత ప్రభుత్వం అమలు చేసింది. కాబట్టి అటువంటి వాటన్నిటిని కూడా స్వస్తి పలికి పారదర్శకంగా, నీతిగా, నిజాయితీగా పేదవాడికి ఇంటి స్థలం ఇచ్చి ఇంటి నిర్మాణానికి మీరు చెప్పినటువంటి ఆధారంగానే ప్రతి పేదవాడికి నూట ఇరవై గజాలు ఇచ్చి ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఎస్సీ ఎస్టీలకైతే ఆరు లక్షలు ఇస్తామని మేము మేనిఫెస్టోలో ప్రకటించడం జరిగింది. ఖచ్చితంగా దీన్ని అమలు చేయమని ఈ సదస్సు ద్వారా ఈ ప్రభుత్వానికి మనం విన్నపం చేస్తున్నాం, మనం వెయిట్ చేస్తున్నాం. ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికలు ఆ తర్వాత కూడా వెయిట్ చేస్తాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం వాళ్ళు పెట్టుకున్నటువంటి మేనిఫెస్టో, ఈ ఈ బడ్జెట్ లో కేటాయింపులు వాటన్నిటిని కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద వర్గాలకు వర్తింపజేసేటట్లు వీళ్ళ చర్యలు ఉండాలనేటటువంటిది సదస్సు ద్వారా ఈ ప్రభుత్వానికి విన్నవించడం జరుగుతుంది. ఇందులో అత్యంత ముఖ్యమైనటువంటిది అరవై తొమ్మిది కేంద్రాల్లో లక్ష కుటుంబాలు గుడిసెలేసుకొని సుమారుగా మూడు సంవత్సరాలుగా అక్కడ జీవనం సాగిస్తున్నటువంటి చాలా మాటలు చెప్తున్నారు. ఒకవేళ ఒక పేదవాడు ఆ ఇంటి స్థలాన్ని ఆక్రమించి గుడిసేసుకొని అక్కడ ఉంటున్నాడంటే ఖచ్చితంగా ఆ పేదవాడు నిరుపేద ఉన్నాడు కాబట్టి అనేటటువంటిది స్పష్టంగా అర్థమవుతుంది. అటువంటి పేదలందరికీ కూడా, అటువంటి పేదలందరికీ ఇందిరమ్మ రాజ్యంలో ఇంటి నిర్మాణానికి ప్రతి గుడిసెకు ఐదు లక్షలు ఇవ్వాలి. ఐదు లక్షలతో పాటుగా కేంద్ర ప్రభుత్వం కూడా ఆర్థిక సహాయాన్ని చేసి ఈ గుడిసె వాసులందరికీ కూడా ఇంటి నిర్మాణానికి పూనుకోవాలని, అటువంటి పద్ధతులలో ఈ నూతన ప్రభుత్వం అనేటటువంటిది చర్యలు చేపట్టాలని ఈ సదస్సు డిమాండ్ చేస్తుంది, ఈ ప్రభుత్వాన్ని కోరుతుంది, ఈ ప్రభుత్వానికి అప్పీల్ చేస్తుంది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఈ యొక్క ఈ యొక్క నిర్ణయాన్ని అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో నయా భూస్వామ్య వ్యవస్థ ఏర్పడుతుంది. భూములన్నీ కూడా కేంద్రీకృతం అవుతున్నాయి. ఒకనాడు డైరెక్ట్ భూస్వామ్య వ్యవస్థ గ్రామీణ ప్రాంతాల్లో ఉండేది. రియల్ ఎస్టేట్ రూపంలో ఈ రోజు భూములు కేంద్రీకృతం అవుతున్నాయి. నయా భూస్వామ్య వ్యవస్థ ఈ రోజు రూపాంతరం చెందుతుంది. అదే నయా భూస్వాములు పేదవాడికి ఇంటి స్థలం కానీ సాగు భూములు ఉండ ఉండకుండా అడ్డుకునేటటువంటి విధానం ఈనాడు ముందుకొస్తుంది. ఆ విధానానికి ఈనాడు ప్రభుత్వాలు ఒత్తాసు పలుకుతున్నాయి. కాబట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారం పైన, రియల్ ఎస్టేట్ వాళ్ళు ఆక్రమించిన అసైన్ భూముల పైన, పేదల భూముల పైన ఈ రోజు చర్యలు చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అసైన్ భూములని బయటికి తీసి పేదవానికి ఇంటి స్థలానికి ఇవ్వాల్సినటువంటి అవసరం అర్బనైజ్డ్ పట్టణాల్లో ఈ రోజు అటువంటి చర్యలు చేపట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రకంగా మాట్లాడుతూ చాలా అంశాలు ఈనాడు ఉన్నాయి. కాబట్టి మేము పెట్టినటువంటి డిమాండ్లు, ఈ డిమాండ్లను బలపరుస్తూ ఇంటి స్థలాల ఉద్యమం కొనసాగాలి. ఇంటి స్థలాల ఉద్యమమే కాదు, ఇంటి నిర్మాణం అయ్యేంత వరకు మన పోరాటం కొనసాగాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పోరాటంలో భాగస్వామ్యం అవుతూ నిలబడుతూ పోరాటం చేస్తూ ఉన్నటువంటి భూ కేంద్రాల నుండి ఇక్కడికి మీరు రావడం జరిగింది. చివరికి నేను ఒక మాట చెప్తాను. వ్యవసాయ కార్మిక సంఘం మహిళా కూలీల కన్వీనింగ్ కమిటీ ఆధ్వర్యంలో ఈ భూ సరస్సు జయప్రదానికి సుమారుగా పది రోజులు పదహారు కేంద్రాలు జరుగుతూ ఐదు మంది టీం అంతా కూడా తిరిగి ఈ సదస్సుకు ప్రిపరేషన్ చేయడం జరిగింది. రాష్ట్రం మొత్తం తిరగడం జరిగింది, చైతన్యవంతం చేయడం జరిగింది. కాబట్టి ఆ కమిటీ మహిళలందరికీ కూడా మేము అభినందనలు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా ఈ సదస్సు ద్వారా మరింత కార్యోన్ముఖులై ఈ యొక్క భూ సమస్య పరిష్కారం కోసం, ఇండ్ల స్థలాల సాధన కోసం, పట్టాలు వచ్చే వరకు, ఇంటి నిర్మాణం జరిగే వరకు మనమందరం కూడా కలిసికట్టుగా పోరాటం చేద్దామని తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం.